రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఉన్న తానే విజయం సాధిస్తానని అనేక సర్వే నివేదికలు కూడా అదే అంశాన్ని వెల్లడిస్తున్నాయని, ఆ విషయాన్ని జీర్ణించుకోలేక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంగితం కోల్పోయి తనపై విమర్శలు చేస్తున్నారని బీజేపీ నాయకురాలు DK అరుణ పేర్కొన్నారు. పాలమూరు పర్యటనలో భాగంగా అమలుకు నోచుకొని అనేక వాగ్దానాలు చేయటంతో పాటు మానసికంగా తనను దెబ్బతీయాలన్న కుట్రతో రేవంత్ రెడ్డి ఇష్టానుసారం మాట్లాడి రాష్ట్ర మహిళలను కూడా కించపరిచారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలు తమ ఇంటి ఆడబిడ్డను అవమానించిన వ్యక్తులకు సరైన రీతిలో బుద్ధి చెప్పాలని, ఎన్నికల్లో తనను ఆదరించి గెలిపించాలని DK అరుణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
పార్లమెంటు గెలిపించాలని, నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్లు అలా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దుర్భాషలను వాళ్ళు మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషను ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలి. నన్ను కింద వేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుట్రలు మీరు చేస్తున్నారు. కుట్రలన్నీ అరుణమ్మ మీద నోటికొచ్చినటువంటి భాష మాట్లాడుకుంటూ, అవమానకరమైనటువంటి భాష మాట్లాడుకుంటూ, ఈరోజు మీరు కుట్రలు చేసుకుంటూ మొత్తం ఏకమైపోయారు కదా మీరంతా. మొత్తం ఏకమై ఒక్క ఒక్క మహిళ మీద పడ్డారు కదా మీరంతా. ఒక్క మహిళను ఎదుర్కొని ఇంకే ఐదు సార్లు వచ్చినావు నువ్వు వీడికి, ఐదు సార్లు పదివేల కోట్లు కేటాయించినట్టు వంద రోజుల్లో. పాలమూరు రంగారెడ్డి పథకానికి నలభై టీఎంసీల నీళ్ల కేటాయింపే కాదు, ముప్పై వేల కోట్లు కేంద్రం నుంచి రాబట్టేందుకు ఇవాళ పార్లమెంట్లో కొట్లాడుతున్నాడట. కేంద్రం నుంచి నువ్వు కొట్లాడితే వస్తాయా పైసలు? నువ్వు కొట్లాడితే రావు. ఈడ పార్లమెంటులో DK అరుణమ్మ గెలిస్తే వస్తాయి పైసలు.